రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నాకు మహాబలము కలిగెను, నీ వల్ల నీ రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతి యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప ఏ దేవుడును లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గము లేదు. హన్నా విజ్ఞాపన చేస్తూ అంటుంది, దేవుడు మహా సంతోషము కలుగచేశాడు. యెహోవా యందు సంతోషించుచున్నాను, నాకు మహా బలము కలిగెను, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు లేడు, ఆయనే ఆశ్రయదుర్గం అని దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. హన్నా దేవుణ్ణి స్తుతిస్తుంది. ప్రశ్న ఎప్పుడు అని ఆలోచన చేస్తూ మనం గమనిస్తే తను దేవుని సన్నిధిలో చేరి మొరపెట్టుకుంది. ఆ మొర విని దేవుడు జవాబు ఇచ్చాడు, శ్రేష్టమైన గర్భఫలాన్ని ఇచ్చాడు. అప్పుడు దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం ఇక్కడ చూడట్లేదండి. దేవుడు గర్భఫలాన్ని ఇచ్చినప్పుడు, దేవుడు మేలు చేసినప్పుడు స్తుతిస్తే ఈ రోజు నేను ఈ వర్తమానాన్ని ఎంపిక చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే సహజంగా ఎవరమైనా దేవుడు మన జీవితాల్లో కార్యం చేసినప్పుడు, గృహాన్ని ఇచ్చినప్పుడు, లేదా గర్భఫలాన్ని ఇచ్చినప్పుడు, వస్తువునో వాహనాన్నో పొలాన్నో స్థలాన్నో నీవు ఆశించింది దేవుడు ఇచ్చినప్పుడు స్తుతించటం అది అందరూ చేసేదే. ఏమండి, మనందరం దేవుణ్ణి స్తుతిస్తాం, స్తుతి కూడికలు పెట్టుకుంటాం, ఘనంగా సాక్ష్యం చెప్తాం, చాలా చేస్తాం కదా. కానీ ఇక్కడ హన్నా దేవుడు తనకు గర్భఫలాన్ని ఇచ్చినప్పుడు కాదు గాని దేవునికి తను మాటిచ్చింది, దేవా నీవు కుమారుణ్ణి దయచేసిన యెడల నీ మందిరానికే ప్రతిష్ఠ చేస్తాను, నీ సేవలోనే ఆ కుమారుడు ఉంటాడు, మందిరంలో విడిచిపెట్టేస్తాను, నీవిచ్చిన కుమారుణ్ణి నీ కొరకే నేను అర్పించేస్తాను ప్రభు అని మాటిచ్చింది. ఆ మాటను నిలబెట్టుకున్నప్పుడు హన్నా దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనము చూస్తున్నాం. ఇంకా అద్భుతమైన విషయాన్ని మనం ఆలోచన చేస్తే, బాలుడైన సమూయేలు దేవుణ్ణి అంత చిన్న వయసులో మ్రొక్కాడట, దేవుణ్ణి మ్రొక్కాడట. ఏమండి, సహజంగా మన కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాం కదా, ఎవరైనా సేవకులు ఎదురైనప్పుడు, ఎవరైనా పెద్దవారు వచ్చినప్పుడు వందనాలు చెప్పు, వందనాలు చెప్పు, ప్రైజ్ లార్డ్ చెప్పు, ప్రైజ్ లార్డ్ చెప్పు, ఈ పరిస్థితులన్నీ ఉంటాయి కదండి. బాలుడైన సమూయేలు అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
ఎంత చిన్న చిన్న వయసుని ఎలా చెప్పగలరు బ్రదర్? ఒకవేళ పాలు మాన్పించిన తర్వాత కొన్ని సంవత్సరాలకు తీసుకుని వచ్చారేమో అని అంటారా? చూద్దాం రండి, ఇక్కడ ఒక హింట్ కూడా ఉంది. మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తున్నాం, ఆమె ఆ బాలుని ఎత్తుకొని ఎత్తుకుందంటండి. సహజంగా మనం ఆలోచన ప్రకారం కొంచెం పెద్ద పిల్లడు అయ్యోడేమో అనుకుంటే ఎత్తుకుంటారా? లేదు కదా. చిన్న వయసులోనే నేను అంటాను, తనకు పాలిచ్చేటప్పుడల్లా నూరిపోస్తూ ఉందేమోనండి, నీవు దేవునికి ప్రతిష్ఠితుడవు, దేవునికి ఉపయోగపడవలసిన వ్యక్తివి, దేవుని సేవ చేయవలసిన వ్యక్తివి అని తనకి చిన్నప్పటి నుంచి నూరిపోస్తూ ఉందేమోనండి. దేవుని సన్నిధికి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తూ ఉన్నప్పుడట బాలుడైన సమూయేలు అక్కడే మృక్కాడని. ఎంత అద్భుతమైన తల్లి కుమారులు కదా. నేను ఇంతకు ముందు ఒక వర్తమానం ఇచ్చాను ఈ తల్లి కుమారుల మీద సహనము గురించి. మరి ఎంతమంది గుర్తుందో ఏమండి, ఆమె కలిగి ఉన్న సహనం, ఏలీ యాజకుడు తనను అపార్థం చేసుకున్నప్పటికీ ఏమంటుంది, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను, అది కాదు నా ఏలినవాడ. ఏమండి, అపార్థం చేసుకున్నప్పుడు ఆ స్థానంలో ఆ ఎవరైనా మనలాంటి వాళ్ళు ఉంటే అనేది ఏంటి, అసలు నువ్వు పాస్టర్ గారివేనా, నేను వచ్చి ప్రార్థన చేసుకుంటుంటే తాగొచ్చాను అంటావా, ఏం పాస్టర్ అయ్యా నువ్వు? సహజంగా ఇది కదా రియాక్షన్. కానీ హన్నా తనను అపార్థం చేసుకున్న ఆ ఏలీతో అంటుంది, అది కాదు నా ఏలినవాడా. ఎంత మంచి సంబోధన అండి. అదే సహనం మరలా మనం సమూయేలులో చూస్తాం. సమూయేలు పండుకొని ఉన్నాడు, పిలిచినట్లుగా అనిపించింది. ఏలీ దగ్గరకు వెళ్ళాడు. చిత్తమండి నేనున్నాను, మీరు పిలిచారు కదా, ఇదిగో వచ్చితే ఇదిగో వచ్చినానా నేను. చిత్తమండి నేనున్నాను, మీరు పిలిచారు కదా, ఇదిగో వచ్చాను. లేదయ్యా నేను పిలవలేదు, వెళ్ళి పడుకో అన్నాడు. మరలా వచ్చి పడుకున్నాడు, మరలా పిలిచినట్లుంది. సహజంగా ఏమనిపిస్తుంది, ఈ యాజకుడు ముసలోడు అయిపోయాడు కదా, చాదస్తం కూడా పెరిగిపోయింది, పిలిచినట్టు పిలుస్తాడు, వెళ్ళి వెళితే నేను పిలవలేదు వెళ్ళి పడుకో అంటాడు, ఎలాగో అంటాడు కదా అని ఏమన్నా పడుకున్నాడా? లేదండి, మరలా వెళ్ళాడు, సేమ్ రెస్పాన్స్. మరలా మూడోసారి సేమ్ రెస్పాన్స్. నేను అంటాను, ఒకవేళ పది సార్లు సమూయేలుని పిలిచినట్లున్న అదే సహనం కలిగి వెళ్ళేవాడు. తన ముఖంలో తనలో కోపం కానీ చిరాకు కానీ విసుగు కానీ లేనే లేవండి. చిత్తమండి నేను ఉన్నాను, మీరు పిలిచితిరి కదా, ఇదిగో వచ్చి.
ఇదిగో వచ్చాను, ఇదిగో వచ్చాను. అటువంటి వారిని దేవుడు వాడుకోగలడు. అటువంటి వారిని దేవుడు తన చిత్తానుసారంగా సమూయేలుని ఎంత గొప్పగా వాడుకున్నాడో మనకు తెలుసు. గొప్ప యాజకుడిగా, న్యాయాధిపతిగా రాజులను అభిషేకించే స్థితికి దేవుడు హెచ్చైన ఉద్దేశాలు యాజకుని ద్వారా జరిగించుకున్నాడు. రోజు నీవు నేను అటువంటి సహనము కలిగి జీవిస్తున్నామా? ఊరికే కోపం, చిరాకు, విసుగు వచ్చేస్తున్నాయా? తల్లి కుమారుల నుంచి మనం నేర్చుకోవలసింది, తనను అపార్థం చేసుకున్న ఆ యాజకుణ్ణి అన్న సంబోధిస్తున్నారు మనం చూసాం కదా. అది కాదు, నా ఏలినవాడా, నా ఏలినవాడా అంటుందండి. సాధ్యమా? తనను అపార్థం చేసుకున్నప్పుడు ఆ విధంగా సంబోధించడం సాధ్యమా? తనను పిలిచినట్టున్నప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు వెళ్ళి సేమ్ రెస్పాన్స్, చిత్తమండి నేనున్నాను. సహనం కలిగిన వారిని దేవుడు వాడుకోగలడు, వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు అనేది ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు మనం చూస్తున్నాం, తను దేవునికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నప్పుడు దేవుణ్ణి స్తుతిస్తుంది అన్న. ఆశ్రయదుర్గం ఆయనే, మహాదేవుడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. యెహోవా నాకు మహాబలం కలుగ చేశాడు, నీ వల్లని రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నాను. స్తుతిస్తుంది దేవుణ్ణి, సంతోషం కలుగ చేశాడు దేవుడు, నన్ను బలపరిచాడు, ఘనపరిచాడు, ఉన్నతమైన స్థితిని దేవుడు నాకు ఇచ్చాడు. దేవుడు నా మొర విన్నాడు, ఆశ్రయదుర్గం ఆయన. దేవుణ్ణి తనిచ్చిన మాటను నిలబెట్టుకున్నప్పుడు దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి నీవు మాటిచ్చేవేమో, నీ కష్టకాలంలో, నీ అనారోగ్య సమయంలో, ఇరుకు ఇబ్బంది గుండా వెళుతున్నప్పుడు, బహు శోధనల గుండా నువ్వు వెళుతున్నప్పుడు, ప్రభువా నీ చిత్త ప్రకారం జీవిస్తాను, నీకు ఇష్టంగా బ్రతుకుతాను, అన్ని విషయాల్లో నీ చిత్తమే చేస్తానని దేవునికి మాటిచ్చేవేమో, మాటను నిలబెట్టుకునే వ్యక్తిగా ఉంటున్నావా? సాధ్యమా? అన్న లేక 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 పుట్టిన చిన్న కుమారుణ్ణి తీసుకెళ్లి దేవుని మందిరంలో ప్రతిష్ఠించడం సాధ్యమా? ముద్దు మురిపం ఉంటాయి కదండి, కానీ దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించింది బాధతో కాదు, దుఃఖంతో కాదు, దిగులుతో కానే కాదు, కానీ దేవుణ్ణి మహిమపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి నువ్వు మాటిచ్చావుగా, నీ కొరకు ఉపయోగపడతాను ప్రభు, నా కష్టార్జితాన్ని నీ సేవ కొరకు వాడతాను, నీ పనిలో నా వంతు ఉండే విధంగా నేను నీ పనికి చేయూతనిస్తాను మాట ఇచ్చావేమో. మన మందిర నిర్మాణం కొరకు కొంతమంది మాట ఇచ్చారు. వారందరినీ ఒక లిస్టు చేసుకుని మేము ప్రార్థనలో పెడుతున్నాం. ప్రభువా, నీవు వారిని బలపరచు, నీవు బలపరిస్తేనే నీ బిడ్డలు మందిర నిర్మాణం కొరకు సహాయం చేయగలరయ్యా. దేవునికి మాట ఇచ్చి దానిని నిలబెట్టుకున్నప్పుడే నిజమైన సంతోషం అని ఇక్కడ హన్నా మనకు తెలియపరుస్తుంది. ఆ నిజమైన సంతోషాన్ని నీవు నీ కుటుంబం పొందుకునేలాగా దేవుని చిత్తానుసారంగా దేవునికి నీవిచ్చిన మాట ప్రకారం ఆయనకి ఇష్టనిగా ఇష్టరాలిగా ఆయన సంతోషపెట్టే వ్యక్తిగా నీవెందుకు జీవించకూడదు? ఒకసారి ఆలోచించు. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఓహో అద్భుతమైన తల్లి కుమారుణ్ణి మా ముందు ఉంచావు ప్రభువా. నాయన ఎంత సహనము కలిగిన వారు, తనను అపార్థం చేసుకున్నప్పటికీ నాయనా యాజకుని ఎంతగా గౌరవిస్తుందో మేము చూసాం ప్రభువా. అలాగే నాయన ఎన్ని మార్లు నువ్వు పిలిచిన అదే రెస్పాన్స్, కోపం విసుగు చిరాకు లేకుండా అదే నాయన చిత్తమండి ఉన్నానని ఎంత తగ్గించుకొని నీకు లోబడుతున్నాడో, ఎంత గొప్పగా వాడుకున్నావో ఆ సమయంలో మా జీవితంలో అటువంటి సహనమును మీరు కలుగచేయండి. నేను నిన్ను స్తుతించే వారిగా మమ్మల్ని మార్చండి ప్రభువా. నాయన నీ చిత్తానుసారంగా మేము నీకు ఇచ్చిన మాట ప్రకారము నీ చిత్తము నెరిగి జీవించుటకు మమ్మల్ని సిద్ధపరచమని అడుగుచున్నాం. వర్తమానమును ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు మీ కనికరము కటాక్షము మెండుగా కురిపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇక్కడ పెడుతుంది కనిపించకుండా కింద.
బయటికి తీయకూడదు, ముందుకు తీయాలి. ఇప్పుడు క్లోజ్ అయ్యింది.